హాయ్ అండి, welcome back to our channel. ఇది మా పెరట్లో ఉన్న సీతాఫలం మొక్క అండి. కాయ అయితే ఒక కాయ పెద్ద కాయ కనిపించింది, కోసాను. చూసారా, కాయ అయితే చాలా పెద్ద కాయ. మా పెరట్లో చాలా సీతాఫలం మొక్కలు ఉన్నాయి, కానీ ఈ ఒక్క మొక్క ఎప్పుడు నిత్యం కాయలు వస్తానే ఉంటాయి. ఏదో ఒక కాయ తింటానే ఉంటాం మేము ఆ చెట్టుది. కళ్ళు కూడా పగిలినాయండి, చాలా పెద్ద కాయ కనిపించింది. సరేలే అని కోసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. బియ్యం పెట్లు వేసి నెక్స్ట్ డే పిల్లలు తిన్నారు. ఇక్కడైతే ఒకసారి బంతినార చూపించాను కదా మీకు నాటేనని. ఆ బంతినార అయితే మొగ్గలు వచ్చినాయి, పూలు పోస్తున్నాయండి. పొద్దుటే మార్నింగ్ అయితే కూరకి పచ్చెనపప్పు అయితే ఉడకబెట్టానండి, ఉడకబెట్టేసాను. పక్కన స్టవ్ మీద అయితే ఉల్లిపాయ ముక్కలు వేసాను, మగ్గుతున్నాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, మా వీడియో పది మందికి వెళ్తుంది. అలాగే ఇప్పుడు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న పచ్చెనపప్పు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. తగినంత పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మూత పెట్టుకుందాం, చూద్దాం. మీ టేస్ట్ మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. అలాగే మేము మేము తినగలిగినంత కారం వేసాం. మేమైతే ఇంట్లో కారం ఎక్కువే తింటాం. ఆ నీళ్ళు అయితే పప్పు ఉడకబెట్టాను కదా, పచ్చెనపప్పు ఉడకబెట్టిన వాటర్ పక్క తీసి పెట్టుకున్నానండి. ఆ వాటరే పోసుకున్నాను. ఇంక నేను అరగంట తర్వాత అండి వీడియో. అరగంట తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి అరగంట తర్వాత కూర అయితే ఉడికిపోయిందండి. ఈ కూర పరోటాలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి.
ఇక్కడైతే పిల్లలు మీషో యాప్ నుంచి ఆర్డర్ వచ్చిందండి. నలుగురు ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా బుక్ చేసుకోవచ్చు. చెప్పులు విడివిడిగా కొంటే, అదే ఒక జత విడివిడిగా కొంటే నూట ముప్పై నూట యాభై రూపాయలు అలా ఉందండి జత. నేనైతే మీషో యాప్లో బుక్ చేశాను, పిల్లలే బుక్ చేసుకున్నారు. మూడు వందలు అనుకోండి, మూడు వందలకు ఎంతకో వచ్చినాయి అవి. ఆరు జతలు వచ్చినాయి. కలర్ కూడా చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయండి. ఇంట్లో ఒకే ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు బుక్ చేసుకుంటే బాగా అమౌంట్ కలిసి వస్తుంది. చెప్పులు కూడా చక్కగా మనిషికి వచ్చి రెండు జతలు ఉంటాయి. ఇలా అయితే తీసుకున్నాం. బాగున్నాయి చెప్పులు అయితే బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. మొన్న మేము చెప్పుల షాప్లోకి వెళ్ళాం, మా ఆయనకి చెప్పులు పోయినాయి అని హాస్పిటల్కి వెళ్ళామన్నాను కదా, అప్పుడు మా ఆయన చెప్పు ఎవరో ఒకటి వేసుకెళ్ళిపోయారు. ఆయన అటు నుంచి వచ్చినప్పుడు మళ్ళీ చెప్పుల షాప్లోకి వెళ్ళి చెప్పులు తీసుకున్నారు. అప్పుడు పాప వచ్చింది, సేమ్ ఇలాంటి చెప్పులే నూట ముప్పై నూట యాభై చెప్పాడు. నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది, మీషో యాప్లో చాలా తక్కువకి వస్తున్నాయి కదా ఇవి అనిపించింది నాకు. ఎన్ని జతలు అనేది చూసేయండి. ఒకే ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా, మనం యూట్యూబ్లో కూడా చాలామందిని చూస్తున్నాను, ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటున్నారు. అలాంటి వాళ్ళు తీసుకుంటే అలాగే తల్లి కూడా వేసుకోవచ్చు, పిల్లలకి యూజ్ అవుతాయండి. మనం అదే షాప్లోకి వెళ్ళి తీసుకుంటే చాలా రేటు పడుతున్నాయి. రోజువారీ చెప్పులు మాత్రమే అంటున్నాను నేను. మీకు ఏదైనా మోడల్ చెప్పులు కావాలితే బయట కొట్లో తీసుకోవచ్చు. ఇవ్వండి చెప్పులు అయితే ఇలా వచ్చినాయి. నాకు రెండు జతలు, మా పిల్లలిద్దరికి సిరుకు రెండు జతలు. నేను అన్నాను, అమ్మ మీకు నచ్చినవి మీరు తీసుకోండి, నాకు ఏ రెండు జతలు ఒక జత ఇచ్చినా పర్లేదంటే, వద్దమ్మా రెండు జతలు తీసుకో ముగ్గురు అని వేసుకున్నారు. చూసారా, చిలకల్లాగా పిల్లల కాళ్ళకి చక్కగా ఉన్నాయి. నాకైతే పర్వాలేదు అనిపించింది. మేము ఇలాగే రెండు సంవత్సరాల నుంచి ఇలాగే ఒక్కసారే బుక్ చేసుకుంటున్నాం చెప్పులు అనేది రోజువారికి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడైతే మోడల్ చెప్పులు తీసుకుంటారు, బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే. ఇంటికాడ ఉన్నప్పుడు ఇలాంటి మీషో యాప్లో బుక్ చేసుకుంటారండి. ఇదిగో పిల్లలైతే చెప్పులు కవర్లో అట్టపెట్టెలో పెట్టుకుంటున్నారు. అంటే ఒక జత తీసుకున్నారు, ఒక జత కవర్లో పెట్టి బాక్స్లో పెట్టుకుంటున్నారు. ఇలాగే మేము ఒకసారి తీసుకుంటామండి రోజువారీ చెప్పులు అయితే. కాస్ట్ కూడా తక్కువే పడింది. ఆరు జతలు ఆ కాస్ట్కి వస్తామంటే మరి చాలా గ్రేటు. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.